నుంచి వచ్చాము స్వామి. మాకు వసతులు అన్నీ బాగుండయి. గౌరవించారు, అందరు గౌరవించారు. చక్కగా మెట్లు ఎక్కాము, గిరి ప్రదక్షిణ చేశాము. బాగా ఉంది స్వామి. మాకు పోలీసు ఏర్పాట్లు కూడా చెయ్యి పట్టుకొని తీసుకెళ్లారు, మంచిగా చూశారు మమ్మల్ని. పెద్దవాళ్ళని బాగా గౌరవించారు స్వామి. ఈ టైంలో వెళ్తుంటే ఎవరైనా తగులుతారేమోనని పోలీస్ సార్ గారు వచ్చి మా అమ్మ ఇట్రా, మా అమ్మ ఇట్రా అని చెప్పి స్వామి స్వామి అని పక్కగా తీసుకెళ్ళి బాగా నాకు సహకరించారు వాళ్ళు కూడా.
మాది ఖమ్మం జిల్లా కొణిజర్ల మండలం కొణిజర్ల అండి. ఇక్కడికి నేను ప్రతిసారి వస్తూనే ఉంటా. కానీ చాలా మంచిగా అధికారులు కానీ, అక్కడ అయ్యగారులు కానీ, పోలీసు డిపార్ట్మెంట్ కానీ అందరూ కూడా మంచిగా అనుకూలంగా సహకరిస్తున్నారు. వృద్ధులకి, నడవలేని వాళ్ళకి కూడా సపరేట్గా వెహికల్స్ పెట్టారు. కానీ చాలా మంచిగా జరిగిందండి. మనకు అందరికి కూడా తలుచుకుంటున్నారు. అక్కడ డిపార్ట్మెంట్ కానీ, పనిచేసే వాళ్ళు కానీ ఏ లోటు లేకుండా అందరిని కూడా మంచిగా సహకరించుతున్నారు. మరీ అడిగి ఎటు పోవాలమ్మా ఏంటి అని కూడా దగ్గరికి ఉండి అమ్మవారిని దర్శనం చేపిస్తున్నారు. క్యూ లైన్లో వాటర్ కానీ అవన్నీ కూడా మంచిగా ఇస్తున్నారు. భారీ ఎత్తున జనాన్ని కూడా అనుకూలంగా ఏ లోటు లేకోకుండా ఇక్కడ నదిలో స్నానాలకు కానీ, ఇక్కడ వస్త్రాలకు కానీ అన్ని విషయాలలో కూడా అందరికీ మొత్తం సమస్తానికి కూడా మంచిగా చూసుకుంటున్నారు, ఏ లోటు లేకుండా. మంచిగా ట్రాఫిక్ వాళ్ళు కూడా మంచిగా దాటియటం కానీ మంచిగా అనుకూలంగా సహకరిస్తున్నారు. కానీ మంచిగా మేనేజ్మెంట్ మాత్రం బాగుంది గుడికి.
పేరు నాగరాజు, నేను చల్లపల్లి నుంచి వచ్చాను. క్రిస్మేషన్లో పోలీసులు అడుగడుగు ఉండారు. క్యూ లైన్లో కూడా బాగా చక్కగా అడుగడుగున మంచినీళ్ళు, వాటర్ ప్యాకెట్లు, చక్కగా అన్ని సౌకర్యాలు భవానీలకు చక్కగా చూస్తున్నారు స్వామి. పోలీసులు బాగానే ఉన్నారు స్వామి, చూసుకుంటున్నారు చక్కగా. కొంచెం ఖాళీ ఉన్న దాంట్లో పంపించేస్తున్నారు, కొంచెం అన్ని చక్కగా బాగానే చూసుకున్నారు స్వామి వాళ్ళు.
నా పేరు ఉలవపాడు, ప్రకాశం జిల్లా. నేను ఎక్కడెక్కడ పక్క చెక్ చేయటం, మంచోళ్ళు వికలాంగులు బండి మీద పంపించడం.
ఇడుములు ఫస్ట్ టైం వచ్చాం. గురు ప్రదక్షిణ బాగా జరిగింది. అన్నిట్లో మార్గం మధ్యలో అన్నిట్లో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. పోలీస్ ప్రొటెక్షన్ కూడా చాలా చాలా బాగుంది. ఈ సంవత్సరం బాగా జరిగింది నాకైతే. ఇంకా నెక్స్ట్ సంవత్సరం కూడా రావాలనిపిస్తుంది, వస్తాను కూడా. చాలా బాగుంది. మధ్య మధ్యలో ఏం కావాలన్నా ఎవరికి భక్తులకి ఇబ్బంది లేకుండా బాగా చేశారు. అది క్యూ లైన్లో కూడా ఇగో వాటర్ బాటిల్ ఇస్తున్నారు. ఎక్కడెక్కడ పోలీసులు అంతా బాగుంది. పోలీసులు కూడా బాగా డిసిప్లిన్గా ఉన్నారు, మమ్మల్ని డిసిప్లిన్గా చూసుకుంటున్నారు.
ఇక్కడ మంచినీళ్ళు సౌకర్యం అన్ని బాగానే చేశారు. అడుగడుక్కి కూడా అన్ని సౌకర్యాలు బాగున్నాయి. పోలీసు ఏర్పాట్లు కూడా బాగున్నాయి. అడుగడుక్కి కూడా బాగున్నాయి. వాళ్ళు కూడా బాగా సహకరించారు. పర్వాలా, అన్ని బాగానే చేస్తున్నారు, బాగానే ఉన్నాయి, అన్ని బాగానే జరుగుతుంది.
మహానంది మండలం, బుక్కాపురం గ్రామం, నంద్యాల జిల్లా.
అక్కడి నుంచి ఇక్కడ విజయవాడకు ఇరుముడు ఎత్తుకొని వచ్చాము. అమ్మవారి దర్శనానికి కీలో పోయాము. కీ బాగా ఫ్రీగా ఉన్నది. పోలీసు వాళ్ళు బాగా నీట్గా చేస్తున్నారు. పోతే అమ్మవారి దర్శనం ఫ్రీగా బాగా చూసాము. చూసి బయటకు వచ్చేటప్పుడు కూడా బాగా ఫ్రీగా ఉన్నది. మున్సిపాలిటీలో కూడా బాగా నీట్గా చేశారు స్వామి. బాగా శుభ్రంగా ఉంది. ఆడగాని గలీజ్ లేకుండా నీట్గా ఉంది. 24 సంవత్సరాలు నేను రాబట్టి భవానీ మాల వేసుకొని ఈసారి బాగా నీట్గా ఉంది. నేను 24 సంవత్సరాలు అయింది ఈ సంవత్సరానికి వేసుకొని మాల. ఫస్ట్ స్టార్టింగ్ అప్పుడు జనమే లేరు. ఫస్ట్లో నేను వేసినప్పుడు మాల ఊరికి అటు దిగినా డైరెక్ట్గా ఎక్కిపోయినాం. రంగ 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 ఫుల్ డబ్బులు రేటు ఇప్పుడు వందల రేట్లు.
చాలా బాగా జరిగింది. ఏ ఇబ్బంది లేకుండా చాలా బాగా జరిగింది. తల్లిని బాగా చూసుకున్నాం. పోలీసు వాళ్ళ ప్రాబ్లం అయితే మాకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఇబ్బంది అయితే బాగానే ఉంది.
ಬಳ್ಳಾರಿ ಜಿಲ್ಲೆ, ಬಳ್ಳಾರಿ ತಾಲೂಕು, ಕಾಗನೂರು ಗ್ರಾಮ, ವಿಜಯವಾಡಕ್ಕೆ ಬಂದಿವಿ. ದಕ್ಷಿಣ ಬೇಸ್ ಆಯ್ತು.